YNC NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణంలోని స్థానిక సూర్యనారాయణ విద్యానంద గ్రంథాలయం పిఠాపుర కళావేదిక ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ ఉమర్ అలీషా, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలకు ఈ వేదిక నిలయం కావాలని ఆకాంక్షించారు. మరియు మన ఊరు మన బాధ్యత సంస్థ సభ్యుల్ని అభినందించారు. ఈ కళావేదిక కోసం కృషి చేసిన మన ఊరు మన బాధ్యత సభ్యుల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బాదం ఉదయ సూర్యప్రకాష్, కొండపూడి శంకర్రావు, ఆలపురం నాగేష్, బుర్రా కృష్ణంరాజు, కేవీఎస్ ప్రసాద్, కె అప్పారావు, వెన్నపు చక్రధర్, పి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రోజైనా అవ్వాలి, నియోజకవర్గం అభివృద్ధి చేయాలి. నన్ను అందరూ దెబ్బలాడారు. పాలిట్ బ్యూరోలో పిలిచి నాకు సీట్ ఇస్తే ఎందుకు వెళ్తున్నాను నువ్వు అని. మా ఊరు వెళ్తున్నాను నేను, నాకు అభివృద్ధి చేయాలని ఉంది, ఏదో రోజు చేయాలి, నేను ఒక కనీసం ఒక ఐదేళ్ళైనా చేయాలని వచ్చాను. ప్రజలు ఆశీర్వదించారు. దానికి తగ్గట్టే రెండు వేల ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చాను. నిరంతరం ఏడు నుంచి పది గంటల వరకు అధికారంలో కష్టపడ్డాను. వేళ పురుషోత్తపట్నం పద్దెనిమిది వందల కోట్లతో తెస్తే ఐదు సంవత్సరాలు ఆపేశారు. మన నియోజకవర్గానికి మన రైతులకి నాలుగు వందల కోట్లు నష్టం. మీకు ఎవరికి తెలియదు. ఒక ప్రాజెక్ట్ని కావాలని ఆపివేయడం వల్ల నష్టపోయింది ఎవరు? మన పిఠాపురం రైతు. నాకు సీటు సమయంలో కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని పదవులు అడగలేదు. మీ అందరికీ ఒకటి క్లారిటీ చెప్తున్నా. ఒక ఊరు నుంచి చెప్పకూడదు, ఒక రైతు ఫోన్ కొడుతున్నాడు, అన్నోన్ నెంబరు. నేను కొత్త నెంబర్ కదా అని ఎత్తట్లేదు, ఇంకా వరుసెట్టు కొట్టేస్తున్నాడు. నేనే టెన్షన్లో ఉన్నా, సార్ దగ్గరికి వెళ్తున్నా చంద్రబాబు నాయుడు గారి. ఈ కోపం వచ్చి ఏం చేశాడంటే ఫోన్ ఎత్తి కొంచెం కోపంగానే మాట్లాడాడు. అన్నాడు, వర్మ గారు ఆరు ఎకరాలు నేను కౌలుకు తీసుకున్నాను, నీరు రావట్లేదు, ఇంటికి వెళ్ళాలని లేదు, చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నాడు. నాకు చాలా బాధ వేసింది, నువ్వేం టెన్షన్ పడకు అంటే ఆ మాటతో నాకు ఈ ప్రాజెక్ట్ జ్ఞాపకం వచ్చింది. నేను చెప్పేది అది, తొందర ఏం పడకు, బాధలు అందరికీ ఉంటే నేను ఇప్పుడు బాధలోనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు పిలిచాను, వెళ్తున్నా, హడావుడిలో ఫోన్ ఎత్తలేదు, నువ్వు తొందరపడదు, మంచి వార్త నేను చెప్తాను రేపు. అంటే నాకు ఆ సమయంలో అతను ఫోన్ చేయడం వల్ల నా బాధ్యత, మన ఊరు రైతు నాకు ఫోన్ చేయడం వల్ల నా బాధ్యత జ్ఞాపకం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని అడిగింది, పురుషోత్తపట్నం వెంటనే ప్రారంభించాలి, అధికారంలోకి వచ్చిన వెంటనే, ఏలేరు ఆధునీకరణ వెంటనే ఇవ్వాలని రెండే అడిగాను. ఆయన ఏమన్నారు, ఎప్పుడు చేసి ఏం కావాలన్నారు. నాకు ఏం వద్దు, మా వాళ్ళకి ఆ రెండే ఉన్నారు, ఏమన్నా ఇచ్చుకుంటే అది మీ అకౌంట్ కానీ నాకు కావాల్సినవి రెండు అంటే, మన గవర్నమెంట్ వచ్చిన పదిహేను రోజుల్లో పురుషోత్తపట్నాన్ని పరుగులు పెట్టించాం. ఏలేరు ప్రాజెక్టులో పంతొమ్మిది టీఎంసీ నీరు నిలవ ఉంచాం. మూడు రెండు పంటలు పండించవచ్చు ఒక రైతు కాలు మీద కాలేసుకుని. అంటే ఒక రైతు యొక్క బాధ, నాకు ఆ వేళ గుండెల్లో గుచ్చుకుంది. అప్పుడు మన బాధ్యత మనం ఇక్కడ మన ఊరు మన బాధ్యత చెప్తాం, మన ఊరు మన బాధ్యత, మన పిఠాపురం మన బాధ్యత. ఈ ప్రాజెక్ట్ రైతుకు కావాలి. ఆ ఫోన్ నేను ఎత్తకపోతే ఏదైనా చేసిన కూడా చనిపోను కూడా. అంచేత ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. ఎందుకన్నా అంటే ఐదేళ్ళు నాకు ప్రజలు ఇవ్వడం, ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, ఏలేరు స్లూయిస్లు కట్టాం.
ఇక్కడ రాగానే, ఈ ప్రాంగణానికి రాగానే నాకు గుర్తుకొచ్చేది నా బాల్యము. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ గ్రంథాలయానికి వచ్చి ప్రతిరోజు గ్రంథ పఠనం చేయటం అనేటువంటిది ఒక అలవాటుగా ఉండేది. ఏ రోజు ఏ ఒక్క రోజు కూడా మానకుండా తప్పనిసరిగా వచ్చి పుస్తకాలు చదవటం, అనేక మంది పెద్దల యొక్క జీవిత చరిత్రలు పుస్తకాలు రూపంలో ఇక్కడ మన మన ఈ లైబ్రరీలో ఉన్నాయి. ఎంతో మంచి విలువైనటువంటి పుస్తకాలు. ఆ పుస్తకాలు చదవడం, ఒక స్ఫూర్తి పొందటం అనేటువంటిది ఈ గ్రంథాలయం నుండి నేను నేర్చుకోవడం జరిగింది. మరి ఈ రోజుల్లో చూ చూసినట్లయితే పిల్లలు గ్రంథాలయాలు మర్చిపోయారు, పుస్తక పఠనం మర్చిపోయారు. కేవలం ఇంటర్నెట్, దాంట్లో ఉండే ఇన్ఫర్మేషను అదొక్కటే. ఆటపాటలు పూర్తిగా మర్చిపోయారు. కేవలం ఆ యొక్క ఇంటర్నెట్లో ఏ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందో దాన్నే ప్రాతిపదికగా తీసుకొని ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంటే కృత్రిమ మేధాసు అటువంటిది ఏర్పడి అది మనకు అనేక రకాలైనటువంటి విషయాలపైన అవగాహన కలిగిస్తుంది. టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి సాధిస్తున్నాం. ఆ సాధిస్తున్నటువంటి తరుణంలో మనం పుస్తక పఠనం ఉన్నట్లయితే మన మేధాశక్తి వికసిస్తుంది. తద్వారా మనకి ఆ యొక్క విశ్లేషణ ఏ విధంగా ఏం ఏది చదవాలి, ఏది ముందుకు వెళ్ళాలి, ఏది జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోవడానికి కానీ జీవితం యొక్క భవిష్యత్తును నిర్మాణం చేసుకోవడానికి పుస్తక పఠనం అనేటువంటిది మొట్టమొదటి పునాది. ఆ పునాది గట్టిగా ఉంటే ఎన్ని అంతస్తులైనా సౌధాన్ని నిర్మించుకోవడానికి అవకాశం కలుగుతుంది. మరి ఈ విధంగా ఈనాడు సమాజంలో ఏర్పడినటువంటి పుస్తక పఠనం యందు తగినటువంటి ఆసక్తి నేటి విద్యా రంగాన్ని నేటి విద్యార్థులకు పూర్తిగా తరిగిపోతూ వస్తుంది. ఇటువంటి సందర్భాల్లో మనం పుస్తక పఠనం యందు విద్యార్థులకు ఆసక్తి కలిగించడానికి గ్రంథాలయాల యొక్క స్ఫూర్తిని కలిగించి వారిని ఆ గ్రంథాలయాల్లో ఉండేటువంటి అనేక పుస్తకాలు చదివేటువంటి అవకాశం తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా, మన పెద్దలుగా మనందరం కూడా వారికి ఆసక్తి కలిగించాలి. అదేవిధంగా ఈ గ్రంథాలయానికి నేను ఆ పురాతనమైనటువంటి పుస్తకాల భాండాగారం ఎంతో ఉంది మన ఈ గ్రంథాలయంలో. అటువంటి ఆ గ్రంథాలయం రీసెర్చ్ కూడా ఎన్నో పుస్తకాలు మనకి ఇక్కడ లభిస్తున్నాయి. అనేక మంది పెద్దలు వచ్చి పుస్తకాలు ఇక్కడ చదవటం జరుగుతుంది. మా ముత్తాత గారు ఉమర్ అలీ షా గారు ఈ పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఐదు సంవత్స పది పది సంవత్సరాల పాటు ఈ పార్లమెంటు నియోజకవర్గంగా, అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని అప్పట్లో అనేవారు. ఆ విధంగా పది సంవత్సరాలు వారు ఈ ఇక్కడ ఉన్నప్పుడు వారు ఈ యొక్క గ్రంథాలయం.